ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: క్రొవ్వు మెదడు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది, ఊహించు పెదవులతో నా నోరు గానము చేయుచున్నది. కీర్తనల గ్రంథము 63వ అధ్యాయము 5వ చరణంలో భక్తుడైనటువంటి దావీదు ఈ మాటలు తన యొక్క అనుభవపూర్వకంగా రాస్తూ ఉంటున్నాడు. శత్రువులు తరుముతున్నప్పుడు ఎడారి దారుల్లో ఆయన పరుగులెడుతూ దేవుని కృపను పొందుకొని దేవుని యొక్క సన్నిధిని ఆస్వాదిస్తూ రాసినటువంటి కీర్తన ఈ యొక్క కీర్తనగా ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, కష్టకాలాల్లో దేవుని వాక్యము, దేవుని కృపను మనము కోరుకున్నప్పుడు మన యొక్క జీవితంలో ఎంతో సంతృప్తి, నెమ్మదిని పొందుకునే వారంగా ఉంటామని భక్తుడైనటువంటి దావీదు తన అనుభవంలో ఆయన తెలియచేస్తూ ఉంటున్నాడు. మరి 36వ కీర్తన 7, 8 వచనాల్లో అంటున్నాడు, దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది. నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. నీ యొద్ద జీవపు ఊట కలదు. నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము అని 9వ చరణంలో కూడా కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని కృప అమూల్యమైనటువంటిది. ఆయన సన్నిధిలో సమృద్ధి, సంతోషాలు మనకు దొరుకుతున్నాయి. ఆయన తన ఆనంద జల ప్రవాహంలోనిది మనకు త్రాగించేవాడుగా ఉంటున్నాడు. అనగా జీవవాక్యమును ఎప్పుడైతే మనము ఆస్వాదించే వారంగా ఉంటామో. కీర్తనల గ్రంథము 71వ కీర్తన 23వ చరణంలో దావీదు ఇలాగును సెలవిస్తున్నాడు, నేను నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును. ప్రియులారా, విమోచించబడినటువంటి మనము ఆయనను గురించి విమోచన గానములు చేసి ఆయనను మన పెదవులతో కీర్తించి కొనియాడవలసిన వారంగా ఉంటున్నాం. మన యొక్క అనుదిన ధ్యానములో, మరి మన యొక్క బ్రతుకు జీవితంలో, ఆధ్యాత్మికమైనటువంటి యాత్రలో శత్రువైనటువంటి అపవాది ద్వారా మనం కూడా తరమబడుతూ ఉన్న తరుణంలో దావీదు వలె మనము కూడా ప్రభు కృపను పొందుకొని సంతృప్తితో ప్రభు వైపు చూస్తూ ఆయనను ఆరాధించి కొనియాడబద్ధులమై ఉంటున్నాం. అలాగున దైవజనులు మనకెంతో మాదిరి చూపుతూ, దైవజనుడు దావీదు దేవునిపై ఆధారపడుతూ దేవుని కృపను పొందుకుంటూ సంతృప్తి కలిగి దేవుని ఆరాధిస్తూ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగినట్లుగా మనము కూడా ఆయన వైపు చూస్తూ ముందుకు సాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ సహాయం చేయునుగాక.